హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telugu Life story వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. Money Mantra two episode one fifty four. చిన్నప్పుడు ఇసుకలో పిచ్చుక గూళ్ళు కట్టిన జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయా? మీరు మా ఇంటికి రండి, మేము మీ ఇంటికి వస్తాము, భలే ఉండేది కదూ. అలాగే ఎగ్జిబిషన్కి వెళ్ళి హీరోల పక్కన మంచి కారు, బిల్డింగ్ల పక్కన ఫోటోలు దిగేది. మీరు మీ ఫ్యామిలీ అందరూ సరదాగా గడిపి ఇంటికొచ్చి ఆ జ్ఞాపకాలతో పడుకునేది. తర్వాత తెల్లారి మళ్ళీ ఎప్పటిలాగే కార్యక్రమాలు. మీ జీవితం కూడా ఇలాగే జరుగుతుంది కదూ. ఎస్, చిన్నప్పటి నుండి మీరు చూసినవి చేసినవి మీ జీవితంలోకి ఎప్పుడు ఆహ్వానిస్తారు? మళ్ళీ ఒక్కసారి పాత జ్ఞాపకాన్ని గుర్తు తెచ్చుకోండి. మీరు ఏమి కోరుకున్నారో అవన్నీ మీ జీవితంలోకి వస్తే ఎలా ఉంటుంది? ఒక్కసారి అఫర్మేషన్ మొదలు పెట్టి చూడండి. ఒక్కొక్కటిగా మీ జీవితంలోకి ఎలా వస్తాయో ఆశ్చర్యపోతారు. మీరు కోరుకునే వస్తువు మరియు ఒకటిగా అయినప్పుడే అది అందజేయబడుతుంది. దానిపై ముందుగా కోరికను పెంచుకోండి. తర్వాత అది పొందినట్లు అనుభూతి చెందండి. పొందిన తర్వాత మీ ఆనందం ఎలా ఉంటుందో వ్యక్తపరచండి. ఇలా ఒక్కొక్కటిగా తర్వాత ఒకటి ఆలోచనల తప్ప పనికిరాని ఆలోచనలకు పక్కన పెట్టండి. మీలోని అనంతమైన ఊహాశక్తిని మేలుకొల్పండి. దానికే పని చెప్పండి. అది వీలైనంత డబ్బు, సంపద, ఐశ్వర్యంపై పెట్టండి. మీరు ఇంకా ఏమీ చేయనవసరం లేదు. అన్నీ విశ్వం మీకు సహకరిస్తుంది. మీరు చేయాల్సింది ఒక్కటే, కేవలం మీ మీ మీద మీరు నమ్మకం పెట్టుకోండి. ఏదైతే చేయాలి అనుకుంటున్నావో అది గివప్ వదలకుండా చెయ్యండి. చిన్నప్పుడు లైఫ్ ఎలా ఉంది అనేది మీకు ఒకసారి గుర్తు వచ్చే వచ్చి ఉంటుంది. ఒకసారి మీరు చిన్నప్పుడు ఎలా ఉండేవారు, ఎలా లేదు అవన్నీ గుర్తుకు ఉండేవి కదూ. సో ఒక్కసారి ఆ చిన్నప్పటి జ్ఞాపకాలను ఎంతో సంతోషంగా ఇస్తాయో అలాగే మీ జీవితం కూడా ఇలాగే జరుగుతుంది కదూ. ఎస్, చిన్నప్పుడు మీరు చూసినవి చేసినవి మీ జీవితంలోకి ఎప్పుడు ఆహ్వానిస్తారు? మళ్ళీ ఒక్కసారి పాత జ్ఞాపకాన్ని గుర్తు తెచ్చుకోండి.
అప్పటి లైఫ్ ఎలా ఉండేది, ఇప్పటి లైఫ్ ఎలా ఉంది? మీరు కేవలం మీరు అఫర్మేషన్ చేయండి. మీ జీవితం ఎలా ఉండాలి అనుకుంటున్నారో అలాగే మీరు అఫర్మేషన్ చేయండి. ఎందుకంటే మీరు ఏదైతే అఫర్మేషన్ చేస్తారో అదే దక్కుతుంది. కేవలం ఈ సబ్జెక్టు డబ్బు మీద కాబట్టి డబ్బు మీద మాత్రమే అఫర్మేషన్ చేయండి. మీరు కోరుకునే వస్తువు మీరు ఒకటిగా అయినప్పుడే అది అందజేయబడుతుంది. అర్థమైందా ఫ్రెండ్స్? అనుభూతి చెందండి, ట్రై చేయండి. ఒక్కసారి పొందిన తర్వాత మీ ఆనందం ఎలా ఉంటుందో వ్యక్తపరచండి. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి thank you so much.